ప్రభుత్వ వైద్యశాలల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలనుకున్న ఇవాళ ఒక స్టేటస్ సింబల్గా మారింది. మన పక్కింటి వాళ్ళ కాన్వెంట్లో చదివిస్తే మనం కూడా కాన్వెంట్లో చదివించాలనే ఒక ఆలోచన. కార్పొరేట్ ఆసుపత్రిలో పక్కింటి వాళ్ళు వైద్యం చేయించుకుంటే మనం కూడా కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకోవాలనే ఒక స్పృహ ప్రజల్లో పెరగడంతో ఈ విధంగా ప్రభుత్వ పాఠశాలల్లో శంకపడిపోయే పరిస్థితులు వస్తున్నాయి. దీనికి ఉపాధ్యాయుల కన్నా గ్రామస్తులు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉందనేది నా భావన. ఆ విధంగా ఇవాళ 25వ వార్షికోత్సవం ఘనంగా చేద్దాం అనుకుంటాం కన్నా గ్రామస్తుల్లో ఒక విధమైన అవేర్నెస్ క్రియేట్ చేయడం ద్వారా పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలకు పంపించే విధంగా మనం చొరవ తీసుకుని ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వం కానీ, లేదా స్థానికంగా ఉన్న గ్రామ పెద్దలు కానీ తీసుకుని ఆ విధమైన స్పృహ వారందరికీ కల్పించే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. మరొక విషయం, మరి ఇక్కడ స్కూల్ కానీ, రామవరం స్కూల్ కానీ, అనేక స్కూల్స్ మా తండ్రి గారు మూలారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉండగా ఆ రోజు నియోజకవర్గంలో 30 గ్రామాలు, 30 గ్రామాల్లో 22 గ్రామాల్లో జన్మభూమి కార్యక్రమం కింద హై స్కూల్ ఏర్పాటు చేసిన ఘనత మూలారెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వారు ఎల్లప్పుడూ ఒకటే చెప్పేవారు, స్త్రీ విద్యావంతురాలైతే సమాజం విద్యావంతులు అవుతారు, ముఖ్యంగా ఆ కుటుంబం, తర్వాత పిల్లల భావితరాలంతా విద్యావంతులు అవుతారు. తప్పనిసరిగా విద్యార్థులు చదువుకోవాలి, వారికి వేరే ఊరికి కానీ వేరే ప్రాంతానికి కానీ వెళ్ళాలంటే ఇబ్బంది కాబట్టి ప్రతి గ్రామంలో హై స్కూల్ ఉండాలనే ఒక ఆలోచనతో వారు హై స్కూల్స్ ఏర్పాటు కోసం ఆ రోజు తీవ్రంగా కృషి చేయడం, సఫలీకృతులు కావడం కూడా జరిగింది. కానీ ఇవాళ మారుతున్న సమాజం, మారుతున్న అభిరుచులు, ఇవాళ ప్రభుత్వ పాఠశాలలకి విద్యార్థులు రాని పరిస్థితి వచ్చింది. సమాజంలో మార్పు వస్తే తప్పించి ప్రభుత్వ వైద్యశాలలు కానీ ప్రభుత్వ పాఠశాలలు కానీ మనుగడ సాగించలేని పరిస్థితిని మనం ఎదుర్కొంటా ఉన్నాం. మరి అందరూ ఉపాధ్యాయులతో పాటు గ్రామస్తులు కూడా చొరవ తీసుకొని ఈ విషయంలో ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చెయ్యాలని అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన నారాయణ రెడ్డి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వేదిక పైన ఉన్న ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలందరికీ మరొక్క మారు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అన్నాను.